విపరీతమైన డిమాండ్, మా మండలం రావాలి, మా మండలం రావాలి, మా గ్రామాలు రావాలని మా ఎంపీ అభ్యర్థి, బీఆర్ఎస్ ఎంపీ అభ్యర్థిని విపరీతంగా ప్రజలు, కార్యకర్తలు కోరుకుంటుంటే ఇవాళ కాంగ్రెస్ కానీ బీజేపీ కానీ అభ్యర్థులని రమ్మనమని ప్రజలు పిలిచి సభలు పెట్టే పరిస్థితి కూడా లేదు. మొన్న ముఖ్యమంత్రి గారి సభ ఎలా విఫలమై బస్సులోనే గంట సేపు జనం కోసం వేచి ఉన్నారు. ఐదు వేల కుర్చీలు నింపడానికి ఎంత కోసపడ్డారో మనం చూసాం. కవిత గారి గెలుపు చాలా సునాయాసం లాగా అనిపిస్తుంది ప్రజల స్పందన చూస్తే. రేపటి రోడ్ షో కూడా భారీ ఎత్తున తరలి వస్తున్నారు. ఈ సందర్భంగా ప్రజలు కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, పెద్ద ఎత్తున తరలి రావాలి, అబద్ధాలకి జవాబు చెప్పాలి. వారు ఏ అబద్ధాల పునాదుల మీద అయితే అధికారంలోకి వచ్చిండ్రో ఇవి నూటికి నూరు బాలు మేము ఇప్పుడు నిజాలను గ్రహించినామని చెప్పని చాటి చెప్పడానికి ఈ రోడ్డు షో కార్యక్రమంలో పాల్గొనాలి. ఎట్టి పరిస్థితుల్లో మిగతా ప్రాంతాలు ఎక్కడ కూడా ఉండద్దు. ఎవరినైతే మేము ఈ ఇక్కడికి మేము రావాలని కోరుకుంటున్నామో వారందరూ కూడా ప్రభుత్వ హాస్పిటల్ గే ప్రధాన గేటు ముందు నుంచి ఇందిరమ్మ సెంటర్ వరకు భారీ ఎత్తున జరిగే ర్యాలీ కార్యక్రమంలో పాల్గొనాలి. చాలా మంది కళాకారులు, వాళ్ళు వీళ్ళు బ్రహ్మాండమైన కళాకారులతో, డప్పు సప్పులతో, మేళతాళాలతో కేసీఆర్ గారికి స్వాగతం చెప్పడానికి భారీ ఎత్తున ప్రజలు అత్యుత్సాహంతో ఉన్నారు. ఈ రోడ్డు షోలో పాల్గొని జయప్రదం చేయాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. మీరు మళ్ళా పర్టికులర్గా మెన్షన్ చేయండి, ప్రభుత్వ వైద్యశాల నుంచి ప్రధాన గేటు నుంచి ఇందిరమ్మ సెంటర్ వరకు మాత్రమే రోడ్డు షో కార్యక్రమం ఉంటుంది. ఇందిరమ్మ సెంటర్లోనే ప్రజలను ఉద్దేశించి కేసీఆర్ గారు బస్సు పై నుంచి ప్రసంగిస్తారు.
నుంచి మా ర్యాలీ స్టార్ట్ అయి
ర్యాలీ అనకండి, అనకు అనొద్దు, ప్లీజ్ ప్లీజ్.
ర్యాలీ కాదు,
వారు చెప్తారు.
నేను
అది డీటెయిల్స్
సో అక్కడి నుంచి వారు మహబూబాబాద్లో ప్రవేశిస్తారు. డెబ్బై వేల మందిని మేము కార్యకర్తలందరినీ డెబ్బై నుంచి ఎనభై వేలు
వస్తారని ఆశిస్తున్నాం.
స్వచ్ఛందంగా స్వచ్ఛందంగా వస్తున్నారు.
ఆశిస్తున్నాం. అందరూ స్వచ్ఛందంగా పార్లమెంట్ ఎన్నికలు మా అభ్యర్థి మరి పార్లమెంట్ సభ్యురాలుగా ఈ ప్రాంత సమస్యలు పార్లమెంట్లో గళమెత్తి తెలంగాణ పక్షం పోరాడిన ఆడబిడ్డ, ఈ జిల్లా ఆడబిడ్డ, ఇక్కడ పుట్టి పెరిగినామే. ఒకసారి ఎమ్మెల్యేగా ఒకసారి ఎంపీగా ఓడిపోయినా ప్రజలకు అందుబాటులో ఉండి సేవలు చేసిన అభ్యర్థి. మా ముగ్గురు ఇక్కడ పోటీ చేసిన ప్రధాన పార్టీల అభ్యర్థులను చూసినప్పుడు వారికి వీరికి ఉన్న తేడా ప్రజలు చాలా గొప్పగా అర్థం చేసుకోగలుగుతారు. కాబట్టి ప్రజలు ఆ రోజు పొరపాటు జరిగింది, కేసీఆర్ని ఓడగొట్టుకొని మేము నష్టపోయినాం కాబట్టి దీన్ని సరి చేసుకోవాలి, కేసీఆర్కి జరిగిన నష్టాన్ని ఈ ఎన్నికల ద్వారా సరిచేయాలని ఎదురు చూస్తున్నట్టు మేము తిరుగుతా అంటే కనిపిస్తుంది. కాబట్టి మరి మా అభ్యర్థి బ్రహ్మాండమైన మెజారిటీతో మేము అనుకుంటున్నాం. మరి ఈ రాష్ట్రంలో ఉండే పదిహేడు సీట్లలో మానుకోట సీటు మొదటిది బీఆర్ఎస్ పార్టీకి దక్కబోతుంది అని. బలరాంను సీతారాం నాయక్ను కంపేర్ చేసినప్పుడు మాలోత్ కవిత గారు మరి చాలా వ్యత్యాసం కనిపిస్తుంది. పిలిస్తే పలికే బిడ్డ, మన పక్కింటి అమ్మాయిలాగా, మన ఇంటి ఆడబిడ్డలాగా మనకు అందుబాటులో ఉండే అమ్మాయి కాబట్టి ప్రజలందరూ ఆమెను నిండు మనసుతో ఆశీర్వదిస్తున్నారు. రాకపోతే మీరు ఇంకా రాండి, మేము ఓట్లేయాలని ఎదురు చూస్తున్నామని ఆహ్వానిస్తున్నారు. ఇవన్నీ దృష్టిలో పెట్టుకొని రేపటి సభను విజయం అంటే కేసీఆర్ గారు వచ్చే ఎన్రూట్ని మా కార్యకర్తలు, మా నాయకులు జయప్రదం చేయటానికి వచ్చే వాళ్ళందరినీ మరి సక్రమమైన మార్గంలో నడిపించి జయప్రదం చేయటానికి సహకరించాలని నేను విజ్ఞప్తి చేస్తూ మా మీడియా సోదరులకు కూడా దీన్ని విజయవంతం చేయటానికి మీరు అంటే వచ్చే క్రౌడ్ని కానీ జనాల్ని కానీ ముఖ్య మా మాజీ ముఖ్యమంత్రి గారిని ప్రపంచానికి ఏం చెప్తారు, రాష్ట్రానికి ఏం చెప్తారు, జిల్లా ప్రజలకు ఏం చెప్తారో సరైన రీతిలో మీరు మాకు సహకరించాలని మీకు కూడా విజ్ఞప్తి చేస్తూ జిల్లా ప్రజలందరూ స్వచ్ఛందంగా వచ్చి దీన్ని జయప్రదం చేయాలని నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. గౌరవ.